హాయ్ అండి, Thiru Foodies. నేను ఈరోజు ఉసిరికాయలతో చట్నీ పెడదాం అనుకుంటున్నానండి. నేను మానేడు ఉసిరికాయలు తీసుకున్నానండి. శుభ్రంగా కడుక్కొని క్లాత్ మీద వేసుకొని వాటర్ లేకుండా తుడుచుకున్నానండి. ఈ కళాయిలోకి తీసుకొని ఆయిల్ వేసుకుందామండి. నేనైతే శనగ ఆయిల్ తీసుకుంటున్నానండి. లీటర్ ప్యాకెట్ తీసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని పొయ్యి మీద పెట్టుకుందామండి. పొయ్యి వెలిగించుకొని వేయించుకుందాము. చట్నీ మాత్రం పక్కా కొలతలతో చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా వేయించుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా రావాలండి. పొయ్యి ఆఫ్ చేసుకుందామండి. నేను ముక్కల్ని పక్కకు తీసుకొని అదే ఆయిల్లో తాలింపు వేసుకుంటున్నాను. నేను ఆరు ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. మినపప్పు, పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసుకుందామండి. మనం ఈలోపు తాలింపు ఆరబెట్టుకుందామండి. తాలింపు ఆరిపోయిన తర్వాత ఉసిరికాయలని వేసుకుందామండి. ఎండి ఎల్లిపాయలండి కచ్చా పచ్చాగా దంచుకున్నానండి. ఈ గిన్నెడు తీసుకోండి. కారం అండి, నేనైతే ఈ గ్లాస్తో రెండు గ్లాసులు తీసుకుంటున్నానండి. ఉప్పు గ్లాసు బావు తీసుకున్నానండి, అదే గ్లాస్తో.
మెంతి పౌడర్ అండి, మెంతి పిండి రెండు రెండు స్పూన్లు తీసుకోండి. ఇవి పక్కా కొలతలండి, చాలా బాగా వస్తుందండి. ఈ విధంగా కలుపుకోవాలండి. మనం అన్నం పెట్టుకొని తింటుంటే ముద్ద ముద్దకి అదిరిపోతుందండి, చాలా బాగుంటుందండి. మీకు నిమ్మరసం నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు. నేనైతే పెద్దవైతే మూడు నిమ్మకాయలు తీసుకున్నానండి. ఉసిరికాయ చట్నీ రెడీ అయిపోయిందండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please like and share, subscribe చేసుకోండి.